మేడ్చల్ ఎంఆర్ఓ కార్యాలయం బొడ్రాయి చౌరస్తాలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయం ఆవరణలో ఆలయ కమిటీ సభ్యులు విష్ణుచారి, కవిరాజు, దాత్రిక లక్ష్మణ్, మహేష్, మోహన్ రావు, వెంకటాచారి ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు విష్ణుచారి, కవిరాజు, దాత్రిక లక్ష్మణ్ మాట్లాడుతూ సీతారామ కళ్యాణం నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ ఆలయంలో నలభై ఏడు సంవత్సరాల నుండి సీతారాముల కళ్యాణం నిర్వహిస్తున్నామని అన్నారు. దర్శనానికి వచ్చే భక్తులకు సకల సదుపాయాలు, అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు రామన్నగారి శ్రీనివాస్ గౌడ్ దంపతులు, మేడ్చల్ మున్సిపల్ చైర్పర్సన్ దీపికా నరసింహారెడ్డి దంపతులు, కాంగ్రెస్ నాయకులు పాలకుర్తి రాఘవేంద్ర గౌడ్ దంపతులు శ్రీ సీతారాముల కళ్యాణంలో పాల్గొన్నారు.
నమస్కారం చేసుకోండి. జై బలో గణేశ రామ సీతారామచంద్ర భగవానికి. సరే, ఒకసారి బాగా బాగా కొట్టండి, వెండి బాగా కొట్టండి. ఆజమ్యా గీరవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం.
దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి మందిరం దగ్గర శ్రీరామనవమి ఉత్సవము అంగరంగ వైభవంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అన్ని కాలనీల వాసులు కూడా పెద్ద సంఖ్యలో విచ్చేసి స్వామివారి యొక్క ఈ యొక్క కళ్యాణాన్ని తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీరాముల వారి యొక్క, సీతమ్మ వారి యొక్క ఆశీస్సులు, దివ్య ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదే ప్రకారంగా ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలకు అన్నిటి కూడా సహకరించినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
శ్యామ్ దేవాలయంలో గత నలభై సంవత్సరాల నుండి మన యొక్క శ్రీరామనవమి కార్యక్రమం జరుగుతున్నాయి. ఇది దీనికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాలని మా అభిప్రాయం.
మేడ్చల్ పట్టణంలో శ్రీ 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 వీరాంజనేయ స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి కార్యక్రమము జరుపుకోవడం జరిగింది. మరి యొక్క కళ్యాణ మహోత్సవానికి వేల సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగింది. మేడ్చల్ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. కళ్యాణంలో భాగమై మరి వారి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని మరి ఎంతో ఇది పుణ్యం దక్కించుకున్నారు. మరి అదేవిధంగా ఈ యొక్క ఆలయం వద్ద శ్రీరామనవమి కార్యక్రమాలు సుమారు నలభై ఏళ్ళ నుంచి కూడా క్రమం తప్పకుండా జరుగుతూ వస్తుంది. ఈ యొక్క శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం మేడ్చల్ పట్టణంలో మొట్టమొదట మొదలు చేసింది ఈ యొక్క వీరాంజనేయ స్వామి దేవాలయంలో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరుపుకునే వస్తున్నాం. మరి ఇదే సంవత్సరం కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుపుకోవాలని కోరుకుంటూ మరి ఇక్కడ వచ్చేసినటువంటి.